Hello friends, welcome back to mere garib nawaz textile లో ఈ దసరాలో మంచి షాప్ చూడాలంటే mere garib nawaz textile కి ఒక్కసారి విజిట్ చేయండి. ఎలా ఐటమ్ ఉంటుంది మీరు చూడండి, వేడి వేడి ఐటమ్ ఉంటుంది, మార్కెట్ లో కనపడదు అలాంటి వెరైటీ, అలాంటి ఐటమ్స్, అలాంటి రేట్ mere garib nawaz textile లో మెయింటైన్ చేస్తాం మనం. మీరు ఖచ్చితంగా షాప్ కి విజిట్ చేసి ఎలాంటి లాభం తీసుకోండి. లేకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటాయి, ఆన్లైన్ కూడా ఫెసిలిటీ ఉంటుంది. మీకు స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్న నంబర్ కి కాల్ చేయండి. మినిమం బిల్ వచ్చేసి కంపల్సరీ టెన్ థౌసండ్ ఉంటుంది. మన దగ్గర సింగిల్ పీస్ సింగిల్ సెట్ అసలు దొరకు. మన ప్రైస్ ఛాలెంజింగ్ ఉంటుంది, అందరికీ తెలుసు. మన ప్రైస్ డీలర్ ప్రైస్ ఉంటుంది, మార్కెట్ లో ఎక్కడ కూడా అస్సలు దొరకు. ఫస్ట్ ఫర్ మన షాప్ అడ్రస్ చెప్తా, మంచిగానండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు మీరు. మన షాప్ వచ్చేసి మీకు హైదరాబాద్ లో Madina market God Gift complex first floor లో మాది షాప్ లొకేటెడ్ ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ పైన నంబర్ కి మీరు మెసేజ్ చేయండి, మీకు లొకేషన్ కూడా పంపించిస్తా. సింగిల్ పీస్ సింగిల్ సెట్ కోసం అస్సలు డిస్టర్బ్ చేయవద్దు. కంపల్సరీ మనం వీడియోలో ఎట్లా చూపిస్తా అలాంటిని మీరు కంపల్సరీ టు సెట్ తీసుకోవాలంటేది. నిదానంగా మీరు వీడియో చూస్తే ఎలా ఉంటుంది ధమాకా దసరా స్పెషల్ వీడియో అనేది మార్కెట్ లో కనపడదు అలాంటి వెరైటీ పార్సల్స్ మీరు చూసుకోవచ్చు. వేడి వేడి అలాంటి వస్తూనే ఉంటుంది, ఫుల్ బల్క్ లో స్టాక్ ఉంటుంది. నిదానంగా మీరు వీడియో చూస్తే మీకు ఐడియా వస్తుంది ఎలా ఉంటుంది, మార్కెట్ లో కనపడదు అలాంటి వెరైటీ mere garib nawaz textiles లో మెయింటైన్ చేస్తా. అండ్ ప్రైస్ కూడా మాది గ్యారంటీ ఉంటుంది, ఇంకా జిఎస్టీ కూడా లేదు. వన్ బై వన్ వెరైటీ చూపిస్తా, నిదానంగా మీరు కంపల్సరీ చూడండి. Okay guys, five days special లో five days special Dasara sale ఉంటుంది. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేస్తా చూడండి. మీకు దసరా స్పెషల్ ఐటమ్ ఉంటుంది, ఎలాంటి న్యూ న్యూ ఐటమ్స్ చాలా వేడి వేడి ఎలాంటి పార్సల్ టు పార్సల్ కూడా కావాలంటే రెడీ ఫర్ సేల్ ఉంటుంది. ఇంకా గోదాం లో కూడా ఫుల్ జామ్ ఉన్న పార్సల్. దసరా స్పెషల్ మన అక్క చెల్లెలు మంచిగా లాభం తీసుకోవాలి, అలాంటి వెరైటీ అలాంటి ఐటమ్ మనం మెయింటైన్ చేస్తా. కంపల్సరీ విజిట్ చేయండి మీరు, పాసిబుల్ ఉంటే. లేకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉన్నాయి, ఆన్లైన్ కూడా ఆఫ్లైన్ కూడా ఫెసిలిటీ ఉంటుంది. ఎలా ఐటమ్ ఉందో మీకు చూపిస్తా చూడండి. మీరు వన్ బై వన్ ఐటమ్ చూపిస్తా చూడండి. ధమాకా మన అక్క చెల్లెల గురించి స్పెషల్ ఆఫర్ రేట్ ఆఫర్ చూడండి మీరు. ఎలాంటి ఆఫర్ లో ఎలాంటి లాభం కావాలంటే కంపల్సరీ గరీబ్ నవాజ్ టెక్స్టైల్ కి విజిట్ చేయాలి. ఫస్ట్ ఐటమ్ ధమాకా ఐటమ్ చూపిస్తున్నాను, ప్యూర్ క్వాలిటీలో, ప్యూర్ క్వాలిటీ విత్ బ్లౌజ్ తో సహా ఉంటుంది. ఛాలెంజింగ్ ప్రైస్ ఉంటుంది. ఈ ప్రైస్ లో ఎవరు కూడా ఎవరు మాది ఎంత గ్యారంటీ ఉంటుంది, విత్ పళ్ళుతో సహా ఉంటుంది. ఇగో చూడండి మీరు, ఓహో ఐటమ్ లుక్ చూస్తున్నాం, షైనింగ్ చూడండి. ఎవరు కూడా ఈ రేట్ లో ఈ ఐటమ్ ఇయ్యరు. కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఫైవ్ డేస్ చెప్తున్నాం మనం. తొందరగా మీరు ఎంత పాసిబుల్ ఉంటే అంత తొందరగా వచ్చేయండి. మళ్ళీ వచ్చినాక ఈ ఐటమ్ దొరికింది లేదు చెప్పవద్దు, ఎందుకంటే సీజన్ టైం ఉంటుంది. మనం ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నాం గణేష్ అన్న, ధమాకా చెప్పినా కదా మన బజార్ ఛానల్ సబ్స్క్రైబర్ కోసం. ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ ఇదే వచ్చేసి సాడీ సిక్స్ థర్టీ కట్. మీరు చెప్పండి ఎంత ఉన్నది ప్రైస్ ఇది ఐటమ్ చూడండి, one ninety nine two fifty market అంతా.
వన్ నైంటీ నైన్ అలా ఉంటుంది అన్న.
మనం ఏం చెప్పిన ఆఫర్ ఫైవ్ డేస్ స్పెషల్ అంటే ధమాకా సేల్లో మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ టు ఓన్లీ చెప్పాలి ప్రైస్, షాక్ అయిపోవాలి మీరు కూడా. One thirty nine rupees, only one thirty nine rupees కేవలం. ఇగో చూడండి, వన్ థర్టీ నైన్ రూపీస్ లో ఎలాంటి వెరైటీ ఇస్తున్నాం. క్రేప్ ఐటమ్ మార్కెట్ లో ఎవరు కూడా ఇయ్యరు, అంతా ఛాలెంజింగ్ ప్రైస్. ఒకటే ఐటమ్ కావాలి దొరుకు, ఎందుకంటే అందరు కస్టమర్ కి ఇవ్వాలి ఉంటది. కంపల్సరీ టెన్ థౌసండ్ బిల్ ఉంటుంది. ఎందుకంటే చాలా కస్టమర్ ఏం చెప్తానంటే ఒక్క ఐటమ్ ఒక బండల్ ఇవ్వండి చెప్తాను, అట్లా దొరకవు. ఓన్లీ హోల్సేల్ బల్క్ లో డీల్ ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ గణేష్ అన్న చూడండి మీరు, సిల్వర్ పట్టులో పౌచ్ ప్యాకింగ్. ఇగో వేడి వేడి మన అక్క చెల్లెలు దసరాలో మంచి లాభం తినాలి. అలాంటి వెరైటీ, అలాంటి ఐటమ్ ఇస్తాం మనం. Six colour matching mini set, resellers వాళ్ళు మంచిగా అమ్ముకోవచ్చు. చూస్తున్నాం మీరు లుక్ చూడండి మీరు ఎలా ఉంది, సూపర్ ఉంటుంది.
చాలా బాగుందన్న.
మార్కెట్ నడుస్తుంది price four thirty five, four seventy అట్లా కూడా ఉంది. mere garib nawaz textile shocking price లో ఇట్లా టజల్స్ వస్తుంది. దాని బ్లౌజ్ కూడా చూపిస్తా మీరు చూడండి. బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది, అపోజిట్ గా అలాంటి బ్లౌజ్ వస్తాయి. Six colour matching mini set, mini concept. మన అక్క చెల్లెలు ఈజీ సేల్ చేసుకోవాలి. ఈ దసరాలో హ్యాపీగా పండగ చేయాలి, మనకి యాద్ చేయాలి. దీన్ని కూడా ప్రైస్ వచ్చేసి షాకింగ్ ప్రైస్ చెప్పాలి.
షాకింగ్ ప్రైస్ చెప్పండి.
మీరు చెప్పినా గణేష్ అన్న అట్లానే ప్రైస్ ఇస్తా. Only to only two sixty nine rupees, only two sixty nine rupees.
Two sixty nine
ఇంకా జిఎస్టీ కూడా లేదు.
silver పట్టు, silver
two sixty nine silver పట్టు షాకింగ్ ప్రైస్. అలాంటి ప్రైస్ mere garib nawaz textile లో దొరుకుతాయి. జెన్యూన్ షాప్, అలాంటి జెన్యూన్ ఆఫర్ ఉంటుంది మన దగ్గర. షాకింగ్ ప్రైస్ లో షాకింగ్ ఐటమ్, షాకింగ్ వెరైటీ ఉంటుంది చూడండి మీరు. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ మిర్రర్ వర్క్ లో, ఇదే కూడా తెలుసున్నది మీకు ఐటమ్ the rate ఎలా ఉంటుంది మార్కెట్ లో. ఇదే కూడా మనం షాకింగ్ ప్రైస్ లో, మన ప్రైస్ డైరెక్ట్ ప్రైస్. మార్కెట్ లో ఇంకా మీకు చూడండి ఎక్కువ ఉంటుంది ఇంకా జిఎస్టీ. mere garib nawaz textiles లో జిఎస్టీ కూడా లేదు, డైరెక్ట్ ప్రైస్. దీనిది కూడా ప్రైస్ చాలా షాకింగ్. కట్ వర్క్ చూసిన గణేష్ అన్న మీరు ఎలా ఉన్నాయి, highlight three forty three rupees, only three forty three rupees లో అలాంటి వెరైటీ, అలాంటి ఐటమ్స్ ఇస్తున్నాం మనం.
three forty three
షాకింగ్ అంటే షాకింగ్ ఇస్తా కస్టమర్ కి. సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. చూస్తేనే టకాటకా బుక్ చేయండి. హ్యాపీగా ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు మీరు, ఈజీ సేల్ అయిపోతుంది. త్రీ ఫార్టీ త్రీ రూపీస్ లో గణేష్ అన్న అంతా ఇలాంటి ఐటమ్స్ చూస్తున్నాం మీరు ఎలా ఉన్నాయి. ఇంకా ధమాకా ఇస్తా, ఇంకా ఇంకా ధమాకా, ధమాకా పైన ధమాకా. ప్యూర్ టిష్యూ మీనాలో టిష్యూ చూడండి మీరు, బార్డర్ చూడండి గణేష్ అన్న ఇలా ఉన్నాయి, హైలైట్ బార్డర్ సూపర్ ఉంటుంది.
సూపర్ ఉందన్న.
షాక్ అవుతుంది మీరు కూడా. మీరు దాని ప్రైస్ గెస్ చేయాలి గణేష్ అన్న మనం. ఇగో చూడండి మీరు, మీనా బార్డర్, పెద్ద బార్డర్, ఐటమ్ లుక్ ఓహో ఎంత ఉంటుంది మీకు కూడా తెలుసు ఉందని.
గెస్ట్ చేస్తా అన్న. ఓకే
కానీ దసరా స్పెషల్లో మన అక్క చెల్లెల గురించి బ్లౌజ్ సపరేట్ వస్తుంది. చీర లుక్ చూడండి గణేష్ అన్న, దాని తర్వాత ప్రైస్ కూడా గెస్ చేయండి మీరు ఎంత ఉంటుంది. ఓహోహో అద్రిపోవాలి అన్న. చూసినా
అంటే మ్యాక్సిమం నాకు తెలిసి ఫైవ్ ఫిఫ్టీ అలా ఉంటుంది అన్న.
ఇంకా తక్కువ చెప్పండి అన్న, ఇంకా తక్కువ చెప్పండి.
ఇంకా తక్కువ,
దసరా సేల్ ఇంకా తక్కువ, ఇంకా తక్కువ
ఇంకా తక్కువ త్రీ థర్టీ
లేదు అన్న, చెప్పాలి దీని ప్రైస్.
మీరు చెప్పండి అన్న.
షాక్ అయిపోవాలి. ఓన్లీ టు ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి దసరా స్పెషల్ ఫైవ్ డేస్ లో two seventy one rupees, only two seventy one లో.
Two seventy one
అలాంటి షాకింగ్, మీరు ఎలా షాక్ అయిపోయినా మన అక్క చెల్లెలు కూడా అలాంటి షాక్ అయిపోతుంది గణేష్ అన్న. చూస్తున్నా మీరు టూ సెవెంటీ వన్ లో సన్నా చీరలు వస్తుంది, మనం ఇస్తున్న ఫ్యాన్సీ చీరలు. ఇగో చూడండి మీరు చూస్తున్నాం ఎలా ఉన్నాయి ఈ రేట్ లో ఈ ఐటమ్ ఎవరు కూడా ఓన్లీ టు ఓన్లీ mere garib nawaz textile లో. ఇంకా ప్రైస్ కూడా డైరెక్ట్
అన్న. మీరు ప్రైస్ చెప్తుంటే నేను షాక్ అవుతున్నా అన్న.
షాక్ అయిపోవాలి. అలాంటి వెరైటీనే mere garib nawaz textile లో ఉంటుంది. చూస్తున్నా మీరు టూ సెవెంటీ వన్ లో ఉన్న తీసుకొని six fifty to seven hundred resellers వాళ్ళు ఈజీ అమ్ముకోవచ్చు. అలాంటి వెరైటీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇగో వేడి వేడి దసరా స్పెషల్ ఐటమ్స్ అన్ని. ఓహో చూసిందా ఇప్పుడు దాకా మలై కాటన్ లో, మలై కాటన్ లో జరీ బార్డర్ మార్కెట్ లో దొరుకు మీకు.
మలై కాటన్
అంతా ఛాలెంజింగ్ చెప్తాం మనం. ఎలాంటి వెరైటీ ఎలాంటి ఐటమ్స్ మార్కెట్ లో దొరుకు. మళ్ళీ ప్రైస్ కూడా ఫస్ట్ ఓపెన్ చేసి చూపిస్తా ఎలా ఉంటుంది లుక్ చూడండి మీరు. ఓహోహో చూస్తాను అన్న, జరీ బార్డర్, ఇది జరీ బార్డర్.
హెవీ బోర్డర్ అంటే మ్యాక్సిమం ప్రైస్ గట్టిగానే ఉంటుంది అన్న అయితే.
షోరూమ్ లో ఉంటుంది ఈ ఐటమ్స్, షోరూమ్ లో దొరుకుతుంది, నార్మల్ షాప్ లో దొరుకు, షోరూమ్ లో ఉంటుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ థర్టీన్ ఫిఫ్టీ అట్లా ప్రైస్ ఉంటుంది. కానీ mere garib nawaz textiles shocking price మన అక్క చెల్లెలకి, రిసేలర్స్ వాళ్ళకి. చీర లుక్ చూడండి అన్న ఎలా ఉన్నాయి, మల్టీ కలర్ లో అండ్ వరకు మొత్తం జరీ బార్డర్, బట్ట కూడా చాలా సాఫ్ట్ మలై లెక్క. ఇలాంటి బ్లౌజ్ ఎయిట్ కలర్స్ మ్యాచింగ్. ఒక్కసారి కలర్ రేంజ్ కూడా చూడండి అన్న ఎలా ఉంటుంది. Eight colours matching, different colour chart, different variety కావాలంటే ఖచ్చితంగా mere garib nawaz textiles కి విజిట్ చేయాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఓన్లీ హోల్సేల్, రిటైల్ కాదు. ఎలాంటి ప్రీమియం ప్యాకింగ్ ఉంటుంది గణేష్ అన్న ఈ టైప్. దీన్ని కూడా ఒక్క చెప్పాలి, షాకింగ్ ఇస్తున్నాం ఈరోజు.
ప్రైస్ చెప్పండి అన్న.
ఈరోజు అన్ని ఐటెంలో షాక్ అయిపోవాలి. Three fifty one rupees, only three fifty one రూపీస్లో మీరు కూడా నమ్మరు, అలాంటి ప్రైస్కి మనం ఇస్తున్నాం.
దసరా స్పెషల్ three fifty one అన్న. ఈ ఈ ఐటమ్ ఇస్తున్నారా?
ఈ ఐటమ్ త్రీ ఫిఫ్టీ వన్లో ఇస్తున్నాం. ఎలాంటి లాభం కావాలంటే కంపల్సరీ షాప్కి విజిట్ చేయాలి, ఎలాంటి ఐటమ్ తీసుకొని వెళ్ళాలి.
ఇంకా ఉన్నాయన్న బెస్ట్ ఆఫర్?
అరే చాలా ఇంకా ఉన్నాయి, ఇగో చూడండి, వేడి వేడి ఐటమ్ చూస్తున్నాం, ప్యూర్ షోరూమ్ ఐటమ్. ఈ మార్కెట్లో కనపడదు, నార్మల్ ఐటమ్ కాదు, ప్యూర్ క్వాలిటీ ఐటమ్. ఈ ఐటమ్ కూడా కలంకారీ మీకు తెలుసున్నాయి. ఎలాంటి కడ్డీ బార్డర్ వచ్చి ఇంత రేట్ ఉంటుంది, కంపల్సరీ చెప్తాను. ఎయిటీన్ హండ్రెడ్ టూ థౌసండ్ అట్లా ప్రైస్ ఉంటుంది. కానీ మనం ఇదే కూడా షాకింగ్ ప్రైస్కి చూస్తాను అన్న, ఇదే కూడా షాకింగ్ ప్రైస్కి.
ఇది కూడా షాకింగ్ ప్రైస్
ఐటమ్ లుక్ బార్డర్ చూస్తేనే కళ్ళు తిరగాలి, అలాంటి వెరైటీ ఉంటుంది. ఇది జస్ట్ మనం కొన్ని వెరైటీ చూపిస్తున్నాం నా శాంపుల్ గురించి. షాప్కి విజిట్ చేసి ఇలాంటి ఇంకా ఐటమ్ చూడాలి. చూస్తున్నాం మీరు, హెవీ ఐటమ్ ప్యూర్ క్వాలిటీలో. ఓహో, బ్లౌజ్ కూడా చూడండి మీరు, ఎలాంటి బ్లౌజ్ వచ్చి మెరూన్ కలర్ది, సిక్స్ కలర్ది matching, mini set, mini set, mini colour chart ఉంటుంది. ఓహో చూస్తున్నా మీరు, డిఫరెంట్ వెరైటీ, ఇలాంటి సిక్స్ కలర్ మ్యాచింగ్, ఎలాంటి సెట్ టు సెట్ తీసుకోవాలి ఉంటుంది. దీన్ని కూడా కాస్ట్ చాలా చాలా తక్కువ, four eighty one rupees, only four eighty one రూపీస్లో ఇలాంటి హాట్ కేక్ వెరైటీ తీసుకోవాలి.
four eighty one.
దసరాలో మంచిగా సేల్ చేయాలి మన అక్క చెల్లెలు. నెక్స్ట్ వచ్చేసి చూడండి, వేడి వేడి. ఓహో చూస్తున్నాం గణేష్ అన్న, ఐటమ్ ఏం ఐటమ్, ఏం కలర్ చార్ట్, డిజైన్ చూడండి మీరు. మార్కెట్ నుంచి అన్కామన్ ఉంటుంది వెరైటీ, మన దగ్గర కనపడదు మీకు, అంత మాది గ్యారంటీ. ఇగో డిఫరెంట్ వెరైటీ, డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది మన దగ్గర. ఐటమ్ ఓపెన్ చేసి చూపిస్తాను నా, చూడండి ఎలా ఉంటుంది. ఇదే కూడా పాష్ ప్యాకింగ్తో సహా మొత్తం జరి ఉంటుంది. చూస్తున్నా మీరు, బార్డర్ కూడా చూడండి ఎలా ఉంది. New variety, new concept, new item, zari ఉంటుంది, ప్యూర్ జరీ. ఓహోహో,
ఇది ఎంతకి ఇస్తున్నారన్న?
ఇదే కూడా ఆఫర్ ప్రైస్కి ఇస్తాను. మార్కెట్ నడుస్తుంది ప్రైస్ ఎలాంటి ఐటమ్ థౌసండ్ ఫిఫ్టీ ప్లస్. కానీ mere garib nawaz textiles ఆఫర్ అంటే జెన్యూన్ ఆఫర్ ఉండాలి కదా కస్టమర్కి. ఒక్కసారి కలర్ అని చూపించండి బాబు ఎలా ఉంటుంది. ఇగో ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది, different colour, different combination. Price కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ టు ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ కేవలం.
ఫోర్
Only just four ninety nine rupees direct price, no G S T ఇంకా ఎక్స్ట్రా. మనం చెప్పిన ప్రైస్ కింద ఇస్తాం మీకు only four ninety nine rupees. Next వచ్చేసి గణేష్ అన్న, ఇదే కూడా వేడి వేడి, ఓహోహో వేడి వేడి గరం గరం ఐటమ్ ఉంటుంది. ఈ దసరా మన అక్క చెల్లెలు మంచిగా బిజినెస్ సక్సెస్ చేయాలంటే mere garib nawaz textiles కి విజిట్ చేయాలి. ఎలాంటి హాట్ కేక్ వెరైటీ తీసుకోవాలి. చూస్తున్నా మీరు ఎలా ఉన్నాయి వెరైటీ ఈసరికి, ధమాకా అంటే ధమాకానే ఉంటుంది.
సూపర్ ఉంది.
ఇగో ప్యూర్ క్వాలిటీలో ప్యూర్ క్వాలిటీలో ప్యూర్ ఐటమ్ ఉంటుంది. ఒక్కసారి లుక్ చూపిస్తా మీరు చూడండి. హైలైట్ గా లుక్ ఉంటుంది, హైలైట్ గా కలర్ చార్ట్ కూడా ఉంటుంది. లుక్ చూడండి మీరు, ఓహోహో చాలా బ్యూటిఫుల్, చాలా అవసరం. చూస్తున్నా బార్డర్ చూడండి మీరు, గ్యాప్ బార్డర్ వచ్చి ఎలా హైలైట్ గా అయింది. కడ్డీ బార్డర్ వచ్చి డిఫరెంట్ కలర్ చార్ట్ కూడా ఒక్కసారి చూడండి మీరు ఎలా ఉంటుంది. Different colour chart, different variety చూడండి మీరు ఎలా ఉన్నాయి. ఆన్లైన్ లో hit design, hit item, price కూడా చాలా చాలా తక్కువ, only to only four fifty one rupees, only four fifty one.
Four fifty one.
ఈసారికి షాకింగ్ చెప్పిన అంటే షాకింగ్, చూస్తేనే టకాటకా బుక్ చేయాలి. సండే స్పెషల్ వీడియో అనుకో ఇది.
ఇంకా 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 చూపించండి.
ఇంకా చూపిస్తా నా, ఇగో చూడండి మీరు, మళ్ళీ మనం ఇప్తూనే ఉన్నాయి బేల్, వేడి వేడి బేల్ ఇప్తూనే ఉన్నాయి, మన అక్క చెల్లెకి చూపిస్తూనే ఉన్నాయి మీరు చూడండి. ఓ జరీ ఐటమ్, మొత్తం జరీ, ఫాయిల్ ప్రింట్ కాదు జరీ.
ఇది కూడా జెర్రీ ఐటమ్.
అండ్ కలర్ షర్ట్ చూడండి ఎలా ఉంది. మనం జస్ట్ ఇది వన్ సాడీ ఓపెన్ చేసి చూపిస్తా ఎలా ఉంటుంది. హైలైట్ గా ఈసరికి దసరా స్పెషల్ వెరైటీ మొత్తం. ఓహో కొత్తగా కూడా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే కంపల్సరీ విజిట్ చేయండి. మీది బిజినెస్ కంపల్సరీ సక్సెస్ఫుల్ అవుతుంది, మాది గ్యారంటీ. ఇగో చూడండి మీరు, ఇప్పుడు ప్యాకింగ్ ఇస్తాను చూస్తాను మీరు ఎలా ఉంది. చీర లుక్ చూడండి, new variety, new design, new concept with bag packing తో సహా ఉంటుంది. అండ్ కలర్స్ తో అవసరమే, కలర్స్ కి చెప్పేదానికి అవసరమే లేదు. రిసేలర్స్ వాళ్ళు అలాంటి ఐటమ్ పెట్టినా అంటే టకా టకా సేల్ అయిపోవాలి, అలాంటి వెరైటీ ఉన్నాయి.
మరి ప్రైస్ అన్న?
ప్రైస్ చాలా shocking price, only to only four eighty one rupees, only four eighty one rupees లో ఈ సరికి చాలా బడ్జెట్లీ ప్రైస్ లో చూపిస్తున్నాం మనం మన అక్క చెల్లెలకి.
Four eighty one.
చూడండి మీరు, చూస్తున్నాం మీరు.
చాలా మంది దగ్గర బ్యాగ్ ఐటమ్స్ ఉన్నాయి అన్నారు కదా, అవి అడుగుతున్నారు.
అరే ఉన్నాయి కదా, ఇగో అదే కూడా ఉన్నాయి, ఇగో చూడండి.
అవి కూడా వచ్చేసినాయా?
అరే వచ్చింది మళ్ళీ బేల్ టు బేల్ వస్తున్నాం, బేల్ టు బేల్ అమ్ముతున్నాం. చూస్తున్నాం మీరు. బ్యాగ్ ఐటమ్ మన అక్క చెల్లెది ఫేవరెట్ ఉంటుంది ఐటమ్. మళ్ళీ రీస్టాక్ వచ్చింది, మనం మళ్ళీ చూపిస్తున్నాం చూడండి. న్యూ డిజైన్స్ ప్రతి ప్రతి రోజు కూడా new designs, new variety, six colour matching. ఇగో చూడండి ఎలాంటి బ్యాగ్ ప్యాకింగ్ తో సహా ఉంటుంది ఐటమ్. చూడండి చూస్తున్నాం మీరు, ఎట్లా రావాలి తీసుకొని వేసుకొని వెళ్ళాలి అంతానే, ఇంకా సేమ్ ఏం లేదు. ఇగో చూడండి మీరు, సాడీ ఓపెన్ చేసి చూపిస్తా ఎలా ఉంటుంది. Heavy item, heavy variety, different variety. ఇందులో కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తా సాడీ ఎలా ఉంటుంది చూడండి మీరు. విత్ బ్యాక్ ప్యాకింగ్ తో సహా సిక్స్ కలర్ మ్యాచింగ్, మిన్నీ సటే. మన అక్క చెల్లెలు ఈజీ అమ్ముకోవాలి అలాంటి మిన్నీ సటే. చూస్తుంది మీరు వర్క్ చూడండి ఎలా ఉంది, super item, super variety.
సూపర్ ఉన్నాయన్న.
And ఇంకా బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ చూస్తున్నాం మీరు. Blouse different blouse, six colour matching. ఓహో సాడీలో మళ్ళీ ప్రాఫిట్, ఇంకా మళ్ళీ బ్యాగ్ లో కూడా ప్రాఫిట్ అన్న. ఫిఫ్టీన్ హండ్రెడ్ కి తక్కువ లేదు. ప్యూర్ లేజర్ ఎట్లా కాదు, మామూలు బ్యాగ్ ఇస్తానంటే మామూలు కాదు, ప్యూర్ లేజర్ క్వాలిటీ చూస్తేనే ఐడియా వస్తుంది. ఎలాంటి బాక్స్ కూడా ఇది బ్యాగ్ కూడా తీసుకోవాలి. ప్రైస్ ఎంత అన్న చెల్తూ మీకు? చాలా shocking price, Four eighty five rupees అంతానే ఫోర్ ఎయిటీ ఫైవ్ రూపీస్ లో ఈ సరికి ధమాకా అంటే ధమాకా ఎలానే ఉంటుంది mere garib nawaz textiles లో ఎలాంటి వెరైటీలో చూడండి.
Four eighty five.
నెక్స్ట్ అన్న ఐటమ్ చూడండి, ఏం ఐటమ్ చూపిస్తున్నా మీరు చూడండి. కళ్ళు తిరగాలి, కళ్ళు తిరగాలి అలాంటి వెరైటీ చూసినాక. చూస్తున్నా ఎలా ఉంది ఆన్లైన్ లో హిట్, హిట్ అంటే హిట్.
Super hit ఉంది.
ఆహా, కలర్ చూస్తున్నాం.
ఒకసారి ఓపెన్ చేయండి.
ఏది ఓపెన్ చేయాలి మనకి అర్థం వస్తలేదు గణేష్ అన్న, మీరు చెప్పండి మనకి ఇదే ఓపెన్ చేయాలి. ఓకే, ఎలా ఉంటుంది లుక్ చూడండి. ఖాళీ ప్యూర్ స్పేస్ సిల్క్ లో ప్యూర్ క్వాలిటీనే వేరే ఉంటుంది, దాని లుక్కే వేరే. చాలా light weight and two shirts కనపడుతుంది దీనిలో చూస్తున్నా మీరు. ఆ టూ షర్ట్స్ ప్యూర్ది క్వాలిటీనే వేరే ఉంటుంది. ఓహోహో, ఆహా, ఐటమ్ చూస్తాను మీరు ఇలా ఉంది కట్ వర్క్ లో. ఇంకా మళ్ళీ బ్లౌజ్ అండ్ దాని తర్వాత సిక్స్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ కూడా సేమ్ క్వాలిటీలో ఉంటుంది మీకు, సేమ్ క్వాలిటీ సేమ్ వెరైటీలో ఉంటుంది. సిక్స్ కలర్ మ్యాచింగ్ మార్కెట్ లో కనపడదు అంత గ్యారంటీ చెప్తా. అలాంటి వెరైటీ చూస్తాను, డిఫరెంట్ వెరైటీ. ప్రైస్ చాలా చాలా షాకింగ్. ఆన్లైన్ లో నడుస్తుంది price two thousand five hundred to two thousand eight hundred rupees, కానీ సిక్స్ ట్వంటీ వన్ రూపీస్ కేవలం.
Six twenty one.
Only six twenty one లో ప్యూర్ క్వాలిటీలో ప్యూర్ ఐటమ్. ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ కళ్ళు మూసుకుని అమ్ముకోవాలి. టకాటకా మళ్ళీ రిపీట్ ఆర్డర్ చేయాలి మనకి, అలాంటి వెరైటీ ఉంటుంది. నెక్స్ట్ కూడా చూడండి మీరు. ఓహో, పల్స్ వర్క్ లో ఇప్పుడు దాకా మా మార్కెట్లో పల్స్ వర్క్ వచ్చింది, మన దగ్గర మీనా వర్క్ అదే హైలైట్ ఉంటుంది. డిఫరెంట్ చూడాలంటే mere garib nawaz textiles విజిట్ చేయాలి, డిఫరెంట్ ఉంటుంది. అలాంటి మనది సినిమానే వేరే ఉంటుంది చూడండి మీరు. ఓహో, highlight highlight variety, highlight item. మొత్తం మధ్యలో మీనా ఉంటుంది చూడండి మీరు. New variety, new concept. ఓహో, హైలైట్ వెరైటీ. అండ్ వరకు మొత్తం వర్క్ ఉంటుంది ఇది కింద. ఇంకా బ్లౌజ్ కూడా అపోజిట్ వచ్చి హైలైట్ అయింది. ఇంకా బ్లౌజ్ వచ్చి హైలైట్ గా అయింది చూస్తున్నాం మీరు. Different different variety, different six colour matching. Price కూడా చాలా షాకింగ్ ఉన్నాయి. కంపల్సరీ కుదిరితే షాప్ కి విజిట్ చేయండి, లేకుంటే హ్యాపీగా ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మినిమం బిల్ మళ్ళీ మళ్ళీ చెప్తాను టెన్ థౌసండ్ కంపల్సరీ ఉంటుంది. సింగిల్ సైడ్ మన దగ్గర పాసిబిలిటీ లేదు మీకు, ఇంపాసిబుల్. దీని ప్రైస్ వచ్చేసి only to only six twenty five rupees కేవలం ఆరు వందల ఇరవై ఐదు రూపాయల్లో అలాంటి ఐటమ్స్ అలాంటి వెరైటీ ఇస్తున్నాం. నెక్స్ట్ ఐటమ్ కూడా చాలా బ్యూటిఫుల్. ఓహోహో, designer type boutique style item, hot cake variety. Hot cake అంటే hot cake variety, hot cake colour chart చూస్తున్నా ఎలా ఉన్నాయి. డిఫరెంట్ వెరైటీ, డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. ఒక్కసారి ఒక సాడీ చూపిస్తా ఎలా ఉంటుంది. ప్యూర్ మిర్రర్ వర్క్ లో, ప్యూర్ క్వాలిటీలో, ప్యూర్ క్వాలిటీ చూస్తున్నా మీరు. వర్క్ ఎలా ఉన్నాయి. ఓహోహో, ఈసారికి డిఫరెంట్ వెరైటీ తీసుకొచ్చిన మన అక్క చెల్లెల గురించి చూడండి మీరు. చూస్తున్నా గణేష్ అన్న ఎలా ఉన్నాయి చీర లుక్ చూడండి, లుక్ ఎలా ఉన్నాయి. బార్డర్ ఇంకా షిబోరి మధ్యలో మొత్తం మిర్రర్, ఇంకా టజల్స్, బార్డర్ ఎలా లుక్ కనపడుతుందో చూడండి మీరు. మిన్నీ సైడ్ ఫిర్ మళ్ళీ సిక్స్ కలర్ మ్యాచింగ్. రిసేలర్స్ వాళ్ళకి ఈజీ సేల్ అయిపోవాలి అలాంటి కలర్ తయారు చేసిన మనం చూడండి మీరు. ఈ దసరాలో చూడండి మీరు six colour matching, top colours ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి చాలా చాలా shocking, six twenty nine rupees.
ఓన్లీ కేవలం సిక్స్ ట్వంటీ నైన్ రూపీస్ లో అలాంటి హాట్ కేక్ వెరైటీ ఇస్తున్నాం. హ్యాపీగా డబల్ ప్రాఫిట్ కి అమ్ముకోవచ్చు, అలాంటి వెరైటీ ఇస్తున్నాం మనం. నెక్స్ట్ వచ్చేసి వేడి వేడి గరం గరం ఐటమ్. ఇగో చూడండి, hot cake hot cake variety వస్తూనే ఉన్నాయి. ఇగో చూడండి, ఓహోహో, different variety, different concept, box తో సహా ఐటమ్ ఉంటుంది. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తా లుక్ ఎలా ఉన్నాయి. ప్యూర్ క్వాలిటీలో ప్యూర్ జిమ్మిచూలో ఉంటుంది బట్ట, లేటెస్ట్ లో వచ్చింది బట్ట. అండ్ కలర్ చార్ట్ కూడా లేటెస్ట్, డిజైన్ కూడా లేటెస్ట్ ఉంటుంది. ఓహోహో, చూస్తున్నావు గణేష్ అన్న ఎలా ఉన్నాయి, ఎలా మెరుస్తున్నావు ఖాళీ చూడండి మీరు. చూస్తున్నావు షైనింగ్ ఎలా మెరుస్తున్నావు. మళ్ళీ ఇంకా బ్లౌజ్, ఓహోహో హైలైట్ గా బ్లౌజ్ ఉన్నాయి. ఇంకా విత్ బాక్స్ తో సహా ఉంటుంది, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది, విత్ బాక్స్ తో సహా ఉంటుంది. డిఫరెంట్ ఐటమ్, డిఫరెంట్ వెరైటీ ఉంటుంది.
బ్లౌజ్ మొత్తం డిఫరెంట్గా వచ్చింది.
ఆ నెక్ కి కూడా వర్క్, బ్యాక్ సైడ్ కి కూడా వర్క్ కనపడదు సార్. మనం ఫస్ట్ చెప్పిన ఎలాంటి వెరైటీ కావాలంటే ఒక్కటే షాప్ mere garib nawaz textile కింద విజిట్ చేయాలి. విజిట్ చేసి ఎలాంటి లాభం తీసుకొని వెళ్ళాలి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, only to only six fifty one rupees మాత్రమే. ఓన్లీ కేవలం సిక్స్ ఫిఫ్టీ వన్ రూపీస్ లో ఇంత హాట్ కేక్ వెరైటీ ఇస్తున్నాం. ఈ దసరాలో హ్యాపీగా పండగ చేయాలి మన అక్క చెల్లెలు. మనం చెప్తున్నాం కదా, ఇలాంటి న్యూ న్యూ ఐటమ్ పెట్టినా అనుకో, న్యూ కూడా బిజినెస్ స్టార్ట్ చేసినా అంటే కంపల్సరీ సక్సెస్ఫుల్ అవుతుంది. అలాంటి వెరైటీ తీసుకొని వెళ్ళండి మీరు మార్కెట్ నుంచి డిఫరెంట్. ఓహో అన్న ఇది వర్క్ చూసినా మీరు, ప్యూర్ ఉంటాయి, ప్యూర్ హ్యాండ్ వర్క్ ఇది, మామూలు కాదు ఇది, హ్యాండ్ వర్క్ ఉంటుంది ఇది. అండ్ కలర్ చార్ట్ చూడండి ఎలా ఉంటుంది, డిఫరెంట్, మళ్ళీ విత్ బాక్స్ తో సహా డిఫరెంట్ ఐటమ్, డిఫరెంట్ వెరైటీ. ఓహోహో చూస్తున్నా ఎలా ఉంది హైలైట్ గా. మళ్ళీ ఎలాంటి బాక్స్ తో సహా ప్రతి ఒక్క చీరకి బాక్స్ కూడా గిఫ్ట్. ఆ బాక్స్ కూడా ఇంకా ప్యూర్ క్వాలిటీ ఇది, హెవీ ఐటమ్, ప్యూర్ క్వాలిటీ. ఒక్కసారి చీర లుక్ చూపిస్తా చూడండి మీరు. ఓహో వంద మంది అడగాలి ఎక్కడి నుంచి తెచ్చినా అమ్మ అలాంటి వెరైటీ. ఇగో చూడండి, చూస్తున్నా ఎలా ఉంది హైలైట్ గా బార్డర్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్ లో, pure item, pure fabric, pure item. ఇంకా మళ్ళీ బ్లౌజ్ కూడా హైలైట్ గా అపోజిట్ గా బ్లౌజ్ వస్తుంది ప్యూర్. బయట బ్లౌజ్ కొంటే three fifty to four hundred rupees price blouse ఉంటుంది. ఇంకా మళ్ళీ విత్ బాక్స్ తో సహా మళ్ళీ ఇంకా కలర్ చార్ట్ కూడా చూడండి ఎలా హాట్ కేక్ కలర్ చార్ట్ ఉన్నాయి. ఎలాంటి వెరైటీ ఓన్లీ mere garib nawaz textiles లోనే దొరుకుతుంది. ఎలాంటి వెరైటీ కావాలంటే
మరి ప్రైస్ ఎలా?
ప్రైస్ చాలా షాకింగ్ అన్న. మన దగ్గర ప్రైస్ టెన్షన్ లేదు, కస్టమర్ కి తెలుసున్న. మనం వచ్చినా మన ఫేస్ వచ్చినా మన షాప్ పేరు వచ్చినా అంటే చాలా అందరికీ తెలుసున్నాయి. నమ్మకం the shop, genuine shop ఉంటుంది. Eight twenty one rupees, only eight twenty one rupees లో ఎంత డిఫరెంట్ వెరైటీ, డిఫరెంట్ కాన్సెప్ట్, ఎలాంటి వెరైటీ.
Eight twenty one.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా వేడి వేడి వచ్చింది. ఇగో చూడండి,
Colour shades అడుగుతున్నారు, అవి ఉన్నాయి.
ఉన్నాయన్న అదే కూడా ఉన్నాయి. మీరు ఖాళీ అడగాలి మనకి ఏ ఐటమ్ కావాలి మన దగ్గర ఉంటది. ఇగో చూడండి, టూ కలర్స్ చెప్పినా కదా మీరు. ఇగో అరే తీసేస్తాం మనం అంతానే, కస్టమర్ కూడా వచ్చినా అంటే అంతానే.
ఇప్పుడే తీసేసారు.
ఇగో ఇందులో కూడా న్యూ డిజైన్స్, న్యూ డిజైన్ తయారు చేసిన మనం, న్యూ డిజైన్ న్యూ వెరైటీ. ఇగో చూడండి, డబల్ షర్ట్ లో అడిగినా కదా మీరు, ఇగో డబల్ షర్ట్ లో. ఓహో క్లాత్ కూడా చూస్తాం, new cloth, new cloth, new item, double shirt లో చాలా స్మూత్ అన్న. ఇగో మీరు అడిగినా మనం చూపించిన అంతానే.
ఇగో ఓహోహో, ఈ ఐటమ్కి ఏం చెప్పాలి అన్న మీరు చూడండి, ఫీలింగ్ వేరే వస్తాను ఈ ఐటమ్ ఓపెన్ చేసిన అంటే. బ్లౌజ్ కూడా హైలైట్ గా అయిపోయింది. ఓహో, మీనా బ్లౌజ్ వచ్చి మళ్ళీ ఇంకా విత్ బాక్స్ సహా, ఇదే కూడా బాక్స్ సహా ఐటమ్, సిక్స్ కలర్ మ్యాచింగ్. ఇగో కలర్ కింద పడిపోతున్నా చూస్తున్నా మీరు, ఇలా ఉన్నాయి హాట్ కేక్. ఇగో different six colour matching, six piece compulsory combo pack తీసుకోవాలి ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి only to only Dasara special five days సేల్లో ఎయిట్ ట్వంటీ ఫోర్ రూపీస్ కేవలం, కేవలం మాత్రం ఎయిట్ ట్వంటీ ఫోర్ రూపీస్లో ఇలాంటి హాట్ కేక్ వెరైటీ హ్యాపీగా టూ థౌసండ్ సేల్ చేసుకోవాలి అన్న.
Eight twenty four.
నెక్స్ట్ కూడా ధమాకా చూపిస్తున్నా చూడండి మీరు. ఒక మాట చెప్పాలంటే గణేష్ అన్న, ఈ ఐటమ్ది ఒక చీర తయారైనా అంటే రెండు రోజు పడుతుంది. ఇది హ్యాండ్ వర్క్ అంటే చేతి నుంచి వర్క్ అవుతుంది. ఒక్క చీరకి టూ డేస్ పడుతుంది, రెండు మంది చేయాలి ఉంటుంది. ఇది ప్యూర్ కర్దానా వర్క్ చెప్తా దీనికి, ప్యూర్ కర్దానా వర్క్. ఇగో చూడండి హెవీ ఐటమ్ అండ్ కలర్స్ కూడా different, pure item, pure variety. మనం ఒక సాడీ ఫస్ట్ తీసి చూపిస్తా ఎలా ఉంటుంది చూడండి మీరు. డిఫరెంట్ లో చూస్తున్నాను అస్గర గణేష్ అన్న చూస్తున్నాం మీరు, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ డిఫరెంట్. ఓహోహో అన్న మనం హ్యాపీ అయిపోయింది. ఇగో చూడండి ఈ చీర ఓపెన్ చేస్తేనే ఇగో అదే ఐటమ్ the feeling వేరే ఇది. ఇగో లుక్ చూస్తున్నాం మీరు ఇలా ఉంది.
బ్లౌజ్ ఎట్లా వచ్చిందన్న?
అరే బ్లౌజ్ కూడా సేమ్ క్వాలిటీలో, సేమ్ క్వాలిటీలో చూడండి గణేష్ అన్న మీరు ఇలా ఉన్నాయి.
సేమ్ క్వాలిటీ
ఖాళీ హైలైట్ ఐటమ్ ఇది, మార్కెట్లో కనపడదు, గ్యారంటీగా చెప్తాం మనం, మార్కెట్లో కనపడదు అలాంటి వెరైటీ mere garib nawaz textiles ఉంటుంది. చూసినా మీరు కలర్ చార్ట్ అండ్ డిజైన్ ఎలా ఉన్నాయి. హాట్ కేక్ అంటే హాట్ కేకే, సూపర్.
సూపర్ ఉన్నాయన్న.
బయట షోరూమ్ లో నడుస్తుంది price seven thousand eight hundred rupees. Wholesale కూడా మీరు ఎక్కడైనా టాలీ చేయండి, ఐటమ్ అడగండి గణేష్ అన్న, టూ థౌసండ్ ప్లస్ ఉంటుంది ఐటమ్. కానీ మనం ఏం చెప్పిన ఆఫర్ ప్రైస్ కి, ఆఫర్ అంటే ఆఫర్ ఇవ్వాలి కస్టమర్కి. అలాంటి జెన్యూన్ ఆఫర్ లో మనం ఇస్తున్న ప్రైస్ షాకింగ్ ప్రైస్. ప్రైస్ చెప్పాలి గణేష్ అన్న, మీరు గెస్ చేయండి
చెప్పండి అన్న, ఎంత ఉంటుంది? నాకు తెలిసి ఒక ఎయిటీన్ హండ్రెడ్ అలా ఉంటుంది.
ఉంటుంది కదా. మనం చెప్తా ప్రైస్, మీరు వినండి మంచిగా, షాక్ అయిపోవద్దు మీరు. Only nine forty nine, nine forty nine rupees కేవలం.
Nine forty nine, forty to fifty percent discount.
అరే Discount అదే మన అక్క చెల్లెలు ఎయిటీన్ హండ్రెడ్ అమ్మాలి, నైన్టీన్ హండ్రెడ్ కూడా అమ్మితే డబల్ ప్రాఫిట్ అయిపోతుంది. అలాంటి పాలసీ మన దగ్గర ఉంటుంది. కస్టమర్ వచ్చి టెన్ థౌసండ్ తీసుకున్నా అంటే ట్వంటీ థౌసండ్ అయిపోతుంది, యాభై వేలు తీసుకున్నా అనుకో లక్షలది అవుతుంది, ఒక్క లక్షలది కొన్నాను అనుకో రెండు లక్షలు అవుతుంది, మాది గ్యారంటీ. అలాంటి variety only nine forty nine rupees లో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బనారస్ ఐటమ్ లో కూడా చాలా వెరైటీ చాలా ఐటమ్ ఉంటుంది చూడండి మీరు. బల్క్ లో ఇగో డిజైన్స్ అన్ని వీడియోలో ఇంపాసిబుల్ ఉంటుంది, మనం జస్ట్ శాంపుల్ చూపిస్తున్నాం. ఇగో చూడండి బనారస్ లో కానీ ఫ్యాన్సీ ఐటమ్స్ లో చాలా ఐటమ్స్ ఉంటాయి.
అసలు బనారస్లో మన దగ్గర ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి అన్న?
Banaras item two ninety nine నుంచి స్టార్ట్ చేసి త్రీ థౌసండ్ వరకే ఉంటుంది. వీడియోలతో ఇంపాసిబుల్ చూపించాలంటే మనం జస్ట్ ర్యాండమ్లీ చూపిస్తున్నాం, ఒక టూ పర్సెంట్ చూస్తున్నాం మీరు ఐటమ్ ఎలా ఉన్నాయి. బనారస్ది హెవీ ఐటమ్ ప్యూర్, ఇగో పైథానీ బార్డర్ వచ్చి ఇదే కూడా five thousand six thousand rupees price the market the ఉంటుంది. ఇగో చూడండి మీరు, ఇది వివింగ్ గణేష్ అన్న, ఇది వివింగ్ ఎలా కాదు ప్రింట్ కాదు, వీవింగ్ ప్యూర్ వీవింగ్ ఉంటుంది. ఒక్కసారి లుక్ చూడండి మీరు ఎలా ఉంటుంది ఈ టైప్ లో. ఈ బనారస్ ఐటమే చూపడానికి అవసరమే లేదు. ఇగో చూడండి ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది, ప్యూర్ క్వాలిటీ ప్యూర్ వీవింగ్ తో సహా ఉంటుంది. ఇగో చూడండి మీరు ఎలాంటి ఈ టైప్ లో ఈ టైప్ ఐటమ్ ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి only to only eleven ninety five rupees కేవలం.
Eleven ninety five.
Only eleven ninety five rupees లో ఎలాంటి వెరైటీ ఉంటుంది చూస్తున్నాం.
అన్న మరి లాస్ట్లో మన దగ్గర ఒక ఐటమ్
ఉంటాయి, అందరికీ తెలుసు, అయిపోయింది. మన ఓన్ ప్రొడక్షన్ ఐటమ్ అది. ఆ బల్క్ లో ఉంటుంది, చూపిస్తా మీకు చూడండి. లాస్ట్ ఐటమ్ మీకు చూడండి. ఇందులో కూడా న్యూ డిజైన్ తయారు చేసిన, న్యూ డిజైన్, ఆ కొత్త డిజైన్స్ ప్రతి రోజు కూడా కొత్త కొత్త డిజైన్స్ మనం తయారు చేస్తూనే ఉంటే ప్యూర్ కంచి పట్టు ఈ ఐటమ్ కూడా ఈ దసరాలో కూడా మన అక్క చెల్లెలకి ఫుల్ క్వాంటిటీలో లోటు ఇస్తాం మనం.
ఓకే కొత్త డిజైన్స్
ఇగో చూడండి, ఈ బార్డర్ కూడా చూస్తున్నాం, highlight highlight border, highlight variety మన అక్క చెల్లెలకి చూస్తున్నాం. ప్రతి రోజు కూడా న్యూ న్యూ డిజైన్ తయారు చేస్తాం మనం. ప్రతి రోజు కూడా new new designs, new new colour chart తయారు చేస్తాం. చూడండి మీరు చూస్తున్నా గణేష్ అన్న,
క్వాంటిటీ ఎన్ని ఉంటాయన్న మన దగ్గర?
ఎన్ని కావాలి అది బేల్ చెప్పాలి, అది కస్టమర్ బేల్ చెప్పాలి, మనం ఇస్తా.
ఏం చెప్పాలి?
టెన్ బేల్ ట్వంటీ బేల్ కూడా కావాలంటే ఇచ్చేస్తా. క్వాంటిటీ ఇగో మీరు అడిగినా అడిగిన దానికి మనం ఇంత వేసినా బేల్ చూసుకోండి మీరు. బల్క్ లో మాది ఓన్ ప్రొడక్షన్ ఐటమ్ ఉంటుంది ఇది. బల్క్ లో స్టాక్
Only samples,
ఏం చెప్పినా మీరు Samples ఇది మనం చెప్పినా శాంపిల్స్ ఇది చూస్తున్నాం.
only samples.
కలర్ చార్ట్ అండ్ డిజైన్స్ పాత వాళ్ళకి అందరికీ తెలుసు, కానీ మళ్ళీ న్యూ వ్యూవర్స్ కోసం చెప్తాం మనం. దాని ప్రైస్, దీని ప్రైస్ వచ్చేసి only to only nine thirty nine rupees కేవలం. Only to only nine thirty nine rupees లో ఎలాంటి వెరైటీ ఎలాంటి ఐటమ్ తీసుకోవాలి.
కేవలం నైన్ థర్టీ నైన్లో
సింగిల్ పీస్ సింగిల్ అస్సలు దొరకు, మళ్ళీ మళ్ళీ చెప్తాను, బల్క్ లో తీసుకోవాలి ఉంటుంది. చూస్తున్నాం మీరు, ఇది చూస్తేనే చాలా మంది single two piece four piece అడుగుతాను, మన దగ్గర ఉండదు. కంపల్సరీ టెన్ థౌసండ్ బిల్ ఉంటుంది. Only nine thirty nine rupees లో. నెక్స్ట్ ఐటమ్ అండ్ అన్న అండ్ ఇది ఇగో చూడండి మీరు, ఇలాంటి వేడి వేడి బేల్స్ ఉంటుంది. కస్టమర్కి ఏదైనా కస్టమర్కి బేల్ టు బేల్ కావాలంటే రెడీ ఉంటుంది. ఇగో చూడండి, pure ten gram gold, pure ten gram gold premium packing తో సహా డిజైన్ ఇది. పదివేల పదిహేను వేలలో వస్తాయి ఈ డిజైన్ ఇది. చూస్తున్నావు గణేష్ అన్న ఎలా ఉన్నాయి, డిఫరెంట్ మనం చెప్తున్నాం కదా. Pure quality, pure light weight, pure ten gram gold ఉంటే ఆ మళ్ళీ బాక్స్ ప్యాకింగ్ చూడండి మీరు. షోరూమ్ లో చెప్తున్నాం కదా టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ లో ఇలాంటి డిజైన్ వస్తుంది. కానీ మనం అక్క చెల్లెల గురించి చాలా తక్కువలో తెస్తా. మన అక్క చెల్లెల గురించి మనం సెర్చ్ చేస్తే అలాంటి ఐటమ్స్ చూస్తున్నాం. కలర్ చార్ట్ డిజైన్
ఇప్పుడే ఓపెన్ చేశారు కదా అన్న.
లైవ్ గా మీ ముందునే ఓపెన్ చేసిన. ఇందులో కూడా క్వాంటిటీ ఎన్ని కావాలి దొరుకుతుంది. చూస్తున్నాం కలర్ చార్ట్.
ప్రైస్ చెప్పండి అన్న, ప్రైస్ చెప్పండి.
ప్రైస్ చెప్పాలి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టు ఓన్లీ మన అక్క చెల్లెల గురించి దసరా స్పెషల్ ఫైవ్ డేస్ లో ట్వెల్వ్ థర్టీ నైన్ రూపీస్ కేవలం. Only twelve thirty nine rupees లో చూస్తున్నాం మీరు. ధమాకా ఉన్నాయి. ఇలాంటి ధమాకా కావాలంటే కంపల్సరీ విజిట్ చేయాలి. చూస్తేనే స్క్రీన్ పైన నెంబర్ నుండి టకా టకా ఆర్డర్ బుక్ చేయాలి. సింగిల్ పీస్ కి అడగవద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తాను, చాలా కాల్స్ వస్తాను. చూస్తున్నాం మీరు ఎలా అవుతున్నా అంటే గణేష్ అన్న మనం ఈ రేట్ చెప్తున్నాం, చాలా మంది చూసి అరే సింగిల్ కావాలి ఫోర్ పీస్ కావాలి అట్లా అడుగుతాను. రిటైల్ వాళ్ళు మాది ప్యూర్ హోల్సేల్, బల్క్ లో మీకు ఇంత క్వాంటిటీ కావాలి ఇచ్చేస్తాం మనం. Hundred sari, two hundred sari, three hundred sari, five hundred sari కూడా కావాలంటే రెడీ ఫర్ సేల్ ఉంటుంది మన దగ్గర. ఓన్లీ ట్వెల్వ్ థర్టీ నైన్ లో అలా తీసుకోవాలి. మన అక్క చెల్లెలు అలా బాక్స్ లో పెట్టి ఫైవ్ థౌసండ్ అమ్ముకోవాలి. ఎంతనే షార్ట్, ఇంకా ఏం లేదు. కంపల్సరీ విజిట్ చేయండి, ఎలాంటి లాభం తీసుకోండి. ఇంకా ఐటమ్స్ మాత్రం పార్సల్ మాత్రం చాలా ఉంటుంది గణేష్ అన్న. మీరు చూడండి, ఇంకా ఇక్కడ ఫుల్ ఉన్నాయి, ఫుల్ అంటే ఫుల్ ఉంటుంది. ఇగో చూడండి మీరు, ఎలాంటి ఇగో ఇంకా పార్సల్స్ ఓపెన్ చేయడానికి ఉంది. ఇంకా గోదాంలో కూడా ఫుల్ ఐటమ్ ఉంటుంది. వీడియోలో ఇంపాసిబుల్ కవర్ చేయాలంటే ఇంపాసిబుల్ ఉంటుంది. మనం జస్ట్ చూపించిన టూ పర్సెంట్ వెరైటీ చూపించిన మీరు కంపల్సరీ షాప్కి విజిట్ చేయండి కుదిరితే. లేకుంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్నా, హ్యాపీగా ఆర్డర్ చేయండి మాకి. కంపల్సరీ మీరు ఆంధ్ర తెలంగాణ ఉంటే fast service twenty four hours లోపల మీకు సరుకు దొరుకుతుంది. ఓకే గైస్, కంపల్సరీ న్యూ వాళ్ళు ఉంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు వస్తే లైక్ అండ్ షేర్ కంపల్సరీ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.